మాట్లాడుతున్నారా?
హ్మ్. అవునండి. <chuckles>
సమయం ఉన్నోడు మాట్లాడితే ఇంకేముంది, సాహసం ఉండాలి.
అదే కదన్నమాట. హ్మ్. మేము చూస్తుంటాం అన్నమాట. మీ దగ్గ- మీ సలహా ఏం కావాలంటే మాకు ఇప్పుడు నేను ఓకే. నా గురించి ఏంటంటే నేను టెక్నాలజీ స్పేస్‌లో పనిచేస్తుంటానండి.
ఉమ్.
ఆహ్, నేను నాకు ఒకటే కన్ను కూడా కనిపిస్తుందన్నమాట.
అయ్యో. ఉమ్,
ఓకే. బ- బ- భ- భగవంతుడి దయ వల్ల ఆహ్, లైఫ్ అంతా బానే ఉంది.
ఉమ్,
హ్మ్. అవకా- అవకాశాలు బానే వచ్చాయి. నేను కూడా బానే ఉపయోగించుకున్నాను.
ఉమ్,
బట్ ఈ హిం- మన హిందుత్వాన్ని కాపాడటం కోసం అని చెప్పేసి మాలాంటి వాళ్ళు ఏం చేయగలరు? ఏం చెయ్యాలి? మాకు చెయ్యాలనే తపన ఉంటుంది. కాకపోతే మాకు ఏం చేయాలో సరిగ్గా తెలీదు కాబట్టి మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నానన్నమాట.
ఉమ్,
నేను ప్రస్తుతం బెంగుళూరులో ఉంటాను. అంటే ఎవరైనా ఇప్పుడు మన ఆహ్, ఈ ఈ బ్యాచ్ ఎవరైనా మన హిందువులను తిట్టడం లేదా మనం తిట్టడం అలాంటివి చేసేవాళ్ళనైతే వాళ్ళని తిరిగి ఏమైనా అనగలం, వాళ్ళని మార్చగలం. ఆహ్, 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 కాదు కొంతమంది మనకెలా ఉంటుంటారంటే వాళ్ళసలు ఏమి మాట్లాడరు. కాకపోతే వాళ్ళు కన్వర్టెడ్ అని మనకు తెలుసు.
ఉమ్.
అటువంటి వాళ్ళని మార్చడం ఎలా?
సార్, ప్రతీదీ మాటల ద్వారానే జరుగుద్ది ఎక్కువ.
అవునండి.
చర్చ ద్వారా జరుగుతుంది.
అవునండి.
ఈ చర్చ ఎలా వస్తుంది అంటే,
అయ్యా! హ్మ్.
ఉదాహరణకి మీరు రైల్లో వెళ్తున్నారు.
అవునండి.
మీ పాటికి మీరు సెల్ ఫోన్ చూసుకుంటున్నారు అనుకోండి.
అవునండి.
దిగే వరకు మీరెవరో నేనెవరో.
అవునండి.
కానీ ఇప్పుడు నేను రాత్రి రైలు ఎక్కాను.
హ్మ్.
అందరూ గుర్తుపట్టి సెల్ఫీలు తీసుకుని, ఒక తల్లి అయితే వాళ్ళ చిన్న అబ్బాయి కోవిడ్లో చనిపోయిన దానికి ఏడ్చింది.
అవును. అవునండి.
వాళ్ళు ఎందుకు కనెక్ట్ అయ్యారు?
హ్మ్.
నేను నోరు ఇప్పబట్టి.
అవునండి. హ్మ్.
ఈయన మా గురించి మాట్లాడుతున్నాడు, పోట్లాడుతున్నాడు అని ఈయనతో మనం కష్టం చెప్పుకోవచ్చు అని ఆవిడ బోరుని ఏడిచింది.
అవును.
పాపం, మర్చిపోలేకపోతున్నాను నాకంటే.
ఆ!
మరి అంతేగా, కడుపు కోత కదండి.
అవునండి. తప్పకుండా.
ఎవరికైనా ఆ తల్లి బాధ ఎవడో తీర్చలేరుగా.
అవునండి.
ఏదో మాలిచ్చాము అనుకోండి.
హ్మ్.
నేనేమంటా అంటే ఇప్పుడు నేనే మౌనముండి అనుకోండి,
హ్మ్.
నేను మౌన మౌనంగా ఉండేవాడిని అనుకోండి.
నాకెందుకులే అనుకుంటే ఇంకా అంతే ఎవరికీ తెలీదు.
ఆహా, నేను మౌనంగా ఉండే మనిషినైతే ఆవిడకి అసలు చెప్పుకోవాలని అనిపించదుగా.
అదే. అనిపించదు. అనిపించదు. హ్మ్.
ఇది ఇది ఒక పాజిటివ్ యాంగిల్. ఓకే, మేము రైల్లో కింద కూ అదే మా సీట్లో కూర్చుని మాట్లాడుకుంటున్నాం.
అవునండి. హ్మ్. హ్మ్.
ఈ పైన ఉన్నోడు మూడీగా ఉన్నాడు.
హ్మ్.
మరి వాళ్ళ డాడీ ఏమన్నాడో వాడిని, వాడి బాడీ బాగోలేదో తెలియదు, లేదా గొర్రెో తెలియదు,
అదే. హ్మ్. అదే.
ఎక్కడెక్కడోలో పరిగెత్తుకొచ్చి సెల్ఫీలు తీసుకుని కలిసి
హ్మ్.
సంబరపడిపోయి నిలబడి మాట్లాడితే,
అయ్యా!
ఇతను నా సీటు పైనే ఉన్నాడు.
అవునండి.
ఇతను మేము మాట్లాడుకుంటుంటే టీసీ గారితో, సార్ ఇంకో సీట్ ఇస్తారా అన్నాడు.
హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళ కింద మాట్లాడుకుంటున్నారండి అన్నాడు.
అదే.
అంటే వెంటనే మేము రియాక్ట్ అయ్యాం, సార్ మీరు మెలకుగా ఉన్నారు కాబట్టి మాట్లాడుకుంటున్నాం, మీరు పడుకుంటే మాట్లాడం కదా సార్, పాపం మీరే డిస్టర్బెన్స్లో ఉన్నారో పడుకోండి సార్ అని మేమే లైట్ ఆర్పేసి బయటికి వెళ్ళి మాట్లాడుకున్నాం.
<chuckles> హ్మ్. ఆ! మీరు పడుకుంటే అంతే. హ్మ్. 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 అదే.
సో ఒక్కోడికి ఒక మూడ్ ఉంటుంది. ఇలా కాకుండా మేము కింద మాట్లాడుకుంటుంటే మధ్యలో దూరొచ్చు ఒకడు,
అవును. హ్మ్.
మీరు చెప్పింది రాంగ్ అని
అదే. అవును.
అలా కనెక్ట్ అయ్యాడు అనుకోండి, if they say wrong I ready to bang.
హ్మ్. అదే. అంతే.
అంటే నేను చెప్పింది నిజం కాబట్టి నేను ముందే నిర్ధారణ చేసుకుంటాను కాబట్టి.
అవునండి.
సో అందుకని ఇది ఒక విధానం మనకి ఇతరులు మీతో వాళ్ళు వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టడం కోసం
అవును. హ్మ్. అదే.
వాళ్ళ ముందు మాట్లాడడం.
అదేనండి.
ఇంకో విధానం ఏంటంటే వాళ్ళ పట్టుకెళ్ళి మన ఏ తిరుమల ప్రసాదం ఇవ్వడం.
అదే. హ్మ్. అప్పుడు <chuckles> మాకొద్దు మేము క్రిస్టియన్ అవన్నీ స్టార్ట్ అవుతాయి. <chuckles>
ఇప్పుడు మీ ఇంట్లో మీ ఇంట్లో ఒక ఒక్క నిమిషం సార్, నాన్న నీకు నెంబర్ పెట్టాను చూడు.
హ్మ్. హ్మ్. అదే ఇంకో కూడా మన ప్రసాదం ప- తిరుపతి ప్రసాదం పట్టుకెళ్ళి ఇవ్వడం కదా!
సో ఇప్పుడు మీ ఇంట్లో మీ ఇంట్లో ఎలకలు ఉన్నాయండి.
హ్మ్. అవునండి.
అవి బయట పెట్టడానికి మార్గం ఏమిటి అంటే, ఆ కలుగు లోపల ఉంటే ఆ కలుగులో నీళ్లు పోయడమో, మందు పెట్టడమో, లేదంటే కొబ్బరి పీచు పొగ పెట్టడమో ఇలాంటివి ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. అవునండి.
అలాగా ఏదో మన ఆర్జీవీ లాగా దగా దగా అంటారు కదా, అలా ఇక్కడ పొగ పొగ.
హ్మ్. అవునండి. అదే.
మీరు పొగ పెట్టడం అంటే ఏమీ లేదు, మనం వారికి ఒక ప్రసాదం ఇవ్వడం, లేదంటే ఒక కార్డు పుస్తకం ఇవ్వడం, అప్పుడు వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడడం, వాళ్ళు రిజెక్ట్ చేయడం.
హ్మ్. హ్మ్. అదేనండి. హ్మ్. ఎక్స్‌ప్రెషన్ అదే. హ్మ్.
అదేంటి మీ పేరు రామాంజనేయులు కదా, మీరు ప్రసాదం తీసుకోవట్లేదు అంటే మీరు ఏదైనా హెల్త్ ప్రాబ్లం అంటారా, మీకు ఏమైనా షుగర్ ఉందా అని అడగాలి.
హ్మ్. అదే. హ్మ్. అదే.
మీకు అర్థమైందా? అలా అడిగామనుకోండి, లేదండి ఈ మధ్య మేము జంప్ అయ్యి తర్వాత కంప్ అయ్యామండి అని చెప్తారు.
అర్థమైంది. అదే.
అప్పుడు మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మీరు జంప్ అవడం తప్పు కాదు, కానీ కంప్ అవడం తప్పండి.
హ్మ్. హ్మ్. అవునండి.
మేము కూడా ఈ మధ్య కొన్ని కష్టాలు అవి ఉన్నాయి, మేము కూడా జంప్ అవుదాం అనుకుంటున్నాం అని ఆ డిస్కషన్ చేయడం.
హ్మ్. అదేనండి.
హ్మ్.
ముందు డిస్కస్, తర్వాత కస్కస్, తర్వాత తుస్ తుస్, అక్కడ ఏముండదు.
అదే. హ్మ్. <chuckles> అవును.
ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు నాకు ఆ నోటికొచ్చినట్టు వాగుతూ వాట్సాప్ యూట్యూబ్లో కామెంట్ పెడతారు కదా, అలా కామెంట్ పెట్టినప్పుడు నేను వెంటనే నెంబర్ పెట్టి, ఒరే రాధమ్మన దమ్ముంటే నాకు ఫోన్ చేయరా అంటాడు.
అవునండి.
వాడి నెంబర్ ఇవ్వడు.
అదే. అదే.
ఇటు దమ్ము గురించి వాడు మాట్లాడతాడు. అక్కడ ఆడి పేరు ఉండదు, యోధన అని ఉండదు యూజ్లెస్ ఫెలో.
అంతే. <chuckles> అవునండి.
ఆడి పేరు చెప్పుకోలేడు, వాడి నెంబర్ ఇవ్వడు, ఆడి దమ్ము గురించి మాట్లాడతాడు. నేను వెంటనే వాడికి నెంబర్ పెట్టేసి, లా పక్కన సున్నాజా బైబిల్లో నీ పేరు మీ అమ్మ నాన్న పేరు ఉంటే వెంటనే ఫోన్ చేయి అంటాను.
హ్మ్. హ్మ్. అదే.
వాడు చేయడు.
ఆ!
ఎందుకు చేయడు?
చేయరు.
వాడు మనకే పుట్టాడు కాబట్టి.
వాడికి తెలుసు కాబట్టి మీ గురించి. హ్మ్.
వాడు మనకే పుట్టాడుగా.
అంతే.
మీకు అర్థమైంది. ఇప్పుడు మొన్న రాజమండ్రి స్టేషన్లో చూసారా, చిన్న వీడియో ముప్పై ఎనిమిది సెకండ్లు
హ్మ్. అయ్యా! అవునండి. అవును. హ్మ్. హ్మ్.
గర్జించి నిర్జించేశాను.
అంతే.
తర్జన ఏం లేదు, భర్జన ఏం లేదు.
అదే సార్ మీ వీడియోలన్నీ కూడా చాలా బావుంటాయి. <chuckles> చాలా ధైర్యంతో కూడుకుని ఉంటాయన్నమాట.
మీరు రుణపడి ఉండాలన్నారు. ఎవరికి రుణపడి ఉండాలి?
మీకేనండి.
ఏ ఎందుకు ఎందుకు?
ఆ? మీరు చెయ్యలేని పని మీరు చేస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే.
సో రుణపడి ఉండాలి అన్నదానికి నేనేం ఏం చెప్పలేను. కానీ
ఆ!
డేరింగు చాలామందికి వస్తే ఈ సమాజం బాగుపడుతుందని మాత్రం చెప్పగలను.
అవునండి. హ్మ్. తప్పకుండా మాస్టర్.
ప్రతి ఓడు నటించేస్తున్నాడు.
అదే. అదే. హ్మ్.
ఆడేమన్నా అనుకుంటాడేమో, ఈడేమన్నా అనుకుంటాడేమో.
అవునండి.
నాకు అర్థం కాదండి, వాడికి లేని బంధుత్వం నీకెందుకురా బాబు?
హ్మ్. అదే. హ్మ్.
వాడికి లేని ఫీలింగ్ నీకెందుకు?
అదే. హ్మ్.
వాడు నీ నీకు వాడు ఏమాత్రం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
అంతే. హ్మ్.
నిన్ను కాఫీర్ అంటున్నాడు, అవిశ్వాసం అంటున్నాడు, నరకానికి వెళ్తాం అంటున్నాడు.
అదేనండి.
అసలు అందుకే నేను స్ట్రాంగ్గా నా వీడియోస్లో, నా ఇంటర్వ్యూలో చెప్పాను కదా, అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసుకొడతా.
అవునండి. అవునండి. అది ఖచ్చితంగా కాదు. అవును. హ్మ్.
మరి ఇంత స్ట్రాంగ్గా ఇంకెవరు చెప్పలేదుగా చెప్పు తీసుకొడతా అని.
ఎవ్వరు చెప్పలేదు. ఏ ఒక్క మనిషి కూడా చెప్పలేదు.
ఎందుకు చెప్పలే?
చర్చ్ వారు గాని, చాగంటి వారు గాని ఎవ్వరు కూడా చెప్పలేదు. హ్మ్.
ఇప్పుడు ఇలా చెప్పు తీసుకొడతా అనే స్థాయిలో సెక్యులర్ కుక్కల్ని నిన్న రోడ్డు మీద ర్యాలీ చేస్తూ విజయవాడలో ఏం చెప్పాను తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఇది కొత్త నినాదం.
హ్మ్.
అలాగే ఉమ్మేసింది తినద్దు, ఉచ్చపోసింది కొనద్దు.
అవునండి.
అది రోడ్డు మీద నినాదాలు ఇవి.
అదేనండి. అవునండి.
వీడియో మళ్ళీ వస్తుంది. సో విషయం ఏంటంటే, మీరు గొర్రెలు in the disguise as Hindus కదా, కాబట్టి వాళ్ళకి మీరు చేయాల్సిందే లే, ప్రసాదం పెట్టడమే.
హ్మ్. అయ్యా! అవునండి. అంతేనండి.
ప్రసాదం పెట్టిన తర్వాత రియాక్ట్ రిజెక్ట్ చేస్తే అప్పుడు డిస్కస్ పెట్టడం,
అదేనండి. హ్మ్.
మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం.
అయ్యా!
ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా వినకపోతే వాళ్ళు ఎంత ఎదవలో ఇతరులకి ఎక్స్ప్లాయిట్ చేయడం.
అయ్యా! హ్మ్. హ్మ్. అంతే.
మీకు అర్థమైందా?
హ్మ్. అవునండి.
ఇప్పుడు వాళ్ళ గురించి మనం తక్కువ మాట్లాడాలి. సార్ వీళ్ళు నమ్మిన బైబిల్ ఇదే సార్ అని బైబిల్కి ముందు పనికి మాలిన అని పెట్టాలి, మీకు ధైర్యం ఉంటే.
అయ్యా! అవునండి. అవునండి. హ్మ్. తప్పకుండా సార్. మేము మాకు ధైర్యం మీ గురించి మీ నుంచయితే బాగా వచ్చింది కూడా మాకు.
కాబట్టి బొకడా బైబిల్ అని నేను అన్నందుకు నా మీద కేసు పెట్టారు.
హ్మ్. అదేనండి. హ్మ్.
సో మీరు గూగుల్లోకి వెళ్ళి బొకడా అంటే ఏంటో కొట్టండి.
అదేనండి. హ్మ్.
బొకడా అంటే గోటు.
ఆ! అవునండి.
మరి ఏమంటే గోటు గోటుని గోటును గోటు కానీ గోటును గోటు అనకపోతే ఏమంటే పోటు అంటారు ఏంటి సార్?
హ్మ్. హ్మ్. కోటి కోటే కదా! హ్మ్. అవునండి. <chuckles>
కాబట్టి వాళ్ళ దగ్గర మ్యాటర్ లేదు, వాళ్ళ దగ్గర వాటర్ లేదు, ఓన్లీ క్వార్టరే ఉంది.
ఏమి లేదు. అవునండి. పైగా మ మ మన మన వాళ్ళు ఇలా ధైర్యంగా మాట్లాడకపోగా, ఆ! మనకేమైందిలే వాడేదో చేసుకుంటే అని కూర్చుంటారు.
ఇప్పుడు మా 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 ఇంటికి మా ఇంటికి మీ ఇంటికి వంద అడుగుల దూరంలో ఉంది సార్.
అదొక పెద్ద ప్రాబ్లమ్ మన దగ్గర. హ్మ్. అవునండి.
మీ ఇల్లు అంటుకుపోయింది.
హ్మ్.
మా ఇల్లు కాదు కదా, మా ఇంటి దగ్గరలో కాదు కదా అని నేను ఊరుకుంటే ఏమైంది?
ఆ! బ మంటలు మీ ఇంటికి కూడా వస్తాయి.
ఆల్రెడీ ఎప్పుడో పాకిస్తాన్లో హిందువులు, మా ఊరు కాదు, లక్షల మంది నాశనం అయిపోయారు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
మరి తర్వాత బంగ్లాదేశ్లో డెబ్బై ఒకటిలో హిందువులు నాశనం అయిపోయారు.
హ్మ్.
మరి ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ బంగ్లాదేశ్ హిందువులు నాశనం అయిపోతున్నారు.
రెండు వేల బంగ్లాదేశ్. హ్మ్.
రేపు కాశ్మీర్ అయిపోయింది, బెంగాల్లోకి వచ్చింది,
హ్మ్. వెస్ట్ బెంగాల్ నుంచి వస్తూ ఆ! అ అక్కడి నుంచి ఒరిస్సా వస్తారు.
ఒరిస్సా నుంచి ఏపీ.
ఒరిస్సా నుంచి మన దగ్గరకొస్తారు. హ్మ్.
కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు పది మంది నాన్నలకు పుట్టినోడు. స్టేట్మెంట్ రికార్డుడు.
ఖచ్చితంగా.
ఎవడైనా నా మీద కేసు వేసుకోవచ్చు, నిరూపిస్తా.
అవునండి. ఆ! అవునండి. ఖచ్చితంగాను. ఆ!
అబ
బహుశా మా అన్నయ్య మీకు పరిచయం ఉండొచ్చు.
ఎవరైనా
చక్రవర్తుల సుబ్రహ్మణ్యం అని చెప్పేసి. ఆ! అదిగో ప్రశ్న ఎక్కువ ఈ భ- భద్రాచలంలో జరుగుతున్న దాని గురించి ఎక్కువ రాస్తుంటాడు. ప్లస్ ఈ ఈ క్రిస్తానీ బ్యాచ్ గురించి కూడా బాగానే పెడుతుంటాడు అనమాట పోస్టులు అవి. ఎప్పుడైనా అవకాశం వస్తే మాత్రం ఆడుకుంటాడు జనాల్ని.
ఏదైనా ప్ర
ఒకటే ఒ- ఒకసారి అయితే రాత్రి తొమ్మిది గంటలకు మేము మా హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్తున్నాం అనమాట ఇంజరం. వెళ్తుంటే ఎవడో ఇలాంటి పనికి మన బ్యాచ్ ఫోన్ చేశాడు అనమాట. వాడిని కొన్ని ప్రశ్నలు అడిగి ము- అదే రాత్రి తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు వాటితో కాలక్షేపం చేసాం అనమాట మేము.
దాన్ని కాలక్షేపం అనే పదం వాడకండి.
అయ్యా. ఉమ్, ఉమ్, ఆ, అది ఉమ్,
వాడికి కొర్రు కాల్చి వాత పెట్టుతారు. అది కాలక్షేపం అంటే ఎడ్యుకేట్ చేయడం.
అవునండి.
మనకంత కాలక్షేపో నా కర్తవ్యం, మనకంత టైం లేదు.
ఉమ్, అవునండి.
మనకన్నా ఆ!
Educate, educate, educate.
హ్మ్.
Only the way to protect Sanatana Dharma, educate, otherwise very soon they come and eradicate.
హ్మ్. అవునండి. అవునండి. హ్మ్.
అంతే సార్, ఉండనా? వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
తప్పకుండా మాస్టారు.
ఏ, జై శ్రీరామ్ సార్.
హ్మ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.